చేరిన మీ అందరికి కూడా ప్రభునామమున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోకి పోదాం. ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి ఆధారభూతుడవైన మా గొప్ప దేవ, గడిచిన దినములన్నీ కూడా మా అందరిని కాపాడి సజీవులుగా ఉంచి ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈ శుక్రవార దినమున మేమందరం కూడా చిన్న మందగా చేరి మిమ్మల్ని స్తుతించుటకు, ఆరాధించుటకు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ప్రార్థన కూడికలో చేరిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించండి నాయన. రాలేక వెనకబడిన వారిని కూడా మీరు ప్రేమించి మరొకసారి మా మధ్యలో కలుసుకునే ధన్యతను వారికి దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి కొరింథీ సారీ రెండవ కొరింథీ తొమ్మిదవ అధ్యాయము, రెండవ కొరింథీ తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం చదవండి.
పరిశుద్ధుల కొరకైన ఈ
రెండవ కొరింథీ తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం.
పరిశుద్ధుల కొరకైన ఈ పరిచర్యను గూర్చి మీ పేరు వ్రాయుటకు నాకు అగత్యము లేదు.
రెండవ కొరింథీ తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం.
తొమ్మిదవ
ఆ.
పరిశుద్ధుల కొరకైన ఈ పరిచర్యను గూర్చి
పరిశుద్ధుల కొరకైన
ఈ పరిచర్యను చూ- గూర్చి
ఈ పరిచర్యను చూసి గూర్చి
గూర్చి మీ పేరు వ్రాయుటకు
మీ పేర వ్రాయుటకు నాకు అగత్యము లేదు.
నాకు అగత్యము లేదు. మీ మనసు సిద్ధమై ఉన్నదని నేను ఎరుగుదును.
మీ మనసు సిద్ధమై ఉన్నది.
సిద్ధమై ఉన్నదని
సిద్ధముగా ఉన్నది అంటే అర్థమేమి?
రెడీగా
మీ మనసు సిద్ధముగా అంటే యాక్టివ్గా, రెడీగా.
సిద్ధముగా రెడీగా.
ఎవరి మనసు అయితే దేవుని మీద యాక్టివ్గా, దేవుని పట్ల సిద్ధంగా ఉంటుందో వాళ్ళు ఏమవుతారంటే దేవునికి ఇష్టమైన వారుగా ఉంటారు. పెళ్లి కుమారుడు వస్తున్నప్పుడు ఆయనను ఎదుర్కోవడానికి ఎంతమంది పోయినారు?
పది మంది కన్యకలు.
పది మంది కన్యకలు పోయినారు. అయితే వారు ఎప్పుడు బుద్ధిమంతులుగా ఎంచబడినారు, ఎప్పుడు బుద్ధిహీనులుగా అయినారంటే వారిలో ఏమి లేదు, కొంతమందిలో సిద్ధపాటు అనేది లేదు, సిద్ధమైన మనసు లేదు, ఆసక్తికరమైన మనసు లేదు.
సిద్ధపాటు లేదు.
ఊరికే వెళ్ళాలని వెళ్ళినారు కానీ సిద్ధపాటు అయిపోలే. ఇక్కడ మనకు కూడా ఏం చెప్తుందంటే, మీ మనసు సిద్ధమై ఉన్నదని నేను ఎరుగుదును.
మీ మనస్సు నేను ఎరుగుదును.
సిద్ధంగా ఉండాల. పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఎవరైతే సిద్ధపడి ఉన్నారో, ఎవరైతే అలర్ట్గా ఉన్నారో వాళ్ళు పెళ్లి కుమారునితో పాటు వెళ్ళిపోయినారు. ఎవరైతే సిద్ధపడి లేరో, ఎవరైతే వెనుకబడిపోయినారో వారు ఏమైనారు? విడువబడిపోయినారు. తర్వాత అయ్యా మేము కూడా నీ మనుషులమే అన్నప్పుడు ఆయన ఏమన్నాడు? మీరెవరో నాకు తెలియదు.
తెలియదు.
ఎవరైతే సిద్ధపడి ఉంటారో, ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో వారు మాత్రమే నా పిల్లలు అని స్పష్టంగా మనకు తెలియజేయబడుతుంది. మనం కూడా చాలా వాటి మీద ఆసక్తితో చాలా వాటి కోసమై సిద్ధపడి ఉంటాం. కానీ దేవుని పని కోసము, దేవుని యొక్క కార్యక్రమం కోసం మనం ఆసక్తి కలిగి ఉండం. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మీ మనసు సిద్ధమై ఉన్నదని నేను ఎరుగుదును, అందువలన
మీ మన అందువలన సంవత్సరం నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి
సంవత్సరము నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి మేము మిమ్మును గూర్చి
నేను మిమ్మును గూర్చి మాసిదోనియా వారి ఎదుట అతిశయపడుచున్నాను.
మాసిదోనియా వారి ఎదుట అతిశయపడుచున్నాము.
మీ ఆసక్తిని చూచి అనేకులు ప్రేరేపింపబడిరి
మీ ఆసక్తిని చూసి అనేకులు ప్రేరేపింపబడిరి.
ప్రేరేపింపబడిరి
మన ఆసక్తిని కూడా చూసి అనేకులు ఏం కావాలా?
ప్రేరేపణ కలగాలి.
ప్రేరేపింపబడాలా. మన సిద్ధపాటును చూసి అనేకులు సిద్ధపడాలా. మన ఆసక్తిని చూసి అనేకులు సిద్ధపడాలా. మన సిద్ధపాటును చూసి అనేకులు ఆసక్తి కలిగి రావాలా. మనం జాగ్రత్తగా దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు మనల్ని చూసి మన పక్క వాళ్ళు కూడా ఏం కావాలా? సిద్ధపాటు కావాలా. ప్రార్థనకు సమయమైంది, వాళ్ళు పోతున్నారు, నేను కూడా సిద్ధపడాలా, నేను కూడా ఆసక్తి కలిగి ఉండాలని ఆసక్తితో సిద్ధపడాలి. మనము అంటే దేవుని పిల్లలము, విశ్వాసులము సిద్ధపడకపోతే, ఆసక్తి లేకపోతే ఎప్పుడో ఒకసారి వచ్చేటోళ్ళు ఇంకా ఏమవుతారు? ఇంకా వెనుకబడిపోతారు. అందుకే మీ ఆసక్తిని చూసి అనేకులు
ప్రేరేపింపబడిరి.
ప్రేరేపింపబడిరి. ప్రేరేపణ ఎవరిని చూసి? మిమ్మును చూసి. మనల్ని చూసి కూడా అనేకులు ఏం కావాలా?
ప్రేరేపణ.
ప్రేరేపింపబడాలా. దేవుని దగ్గరికి రావాలని ఇష్టపడాలా, సిద్ధపడాలా. సిద్ధపడితే నేను ఎత్తబడతాను అనే నమ్మకం మనలో ఉండాల, వారిలో కలగాల.
అందుకే దేవుని పని కోసం ఎప్పుడు కూడా మనము సిద్ధపాటుగా ఉండాలా, ఆసక్తితో మనం ఉండాలి. ఆసక్తి లేకపోతే సిద్ధపడం, సిద్ధపాటు లేకుందే సిద్ధపాటు కావాలని ఎప్పుడు అనిపిస్తుంది? ఆసక్తి ఉంటేనే సిద్ధపాటు అవుతాం. ప్రార్థనకు పోవాలని ఆసక్తి ఉంటే రెడీ అవుతాం. పెళ్ళికి పోవాలని ఉంటే రెడీ అవుతాం. ఫంక్షన్ పోవాలని ఉంటే రెడీ అవుతాం. అంటే ఆసక్తి ఉంటేనే సిద్ధపాటు అవుతాం. ఆసక్తి లేకపోతే ఏం పోతావులే అని నిర్లక్ష్యం వస్తుంది. అందుకే మీరు మీ ఆసక్తిని చూసి అనేకులు ప్రేరేపింపబడాలి.
ప్రేరేపింపబడిరి.
మన ఆసక్తిని కూడా చూసి అనేకులు ఏం కావాలా?
ప్రేరేపి ప్రేరేపింప
ప్రేరేపింపబడాలి. అదే రెండవ కొరింథీ ఏడవ అధ్యాయం పదకొండవ వచనం చూడండి.
మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము
మీరు దేవుని చిత్త ప్రకారముగా పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండను మీలో పుట్టించెనో చూడుడి.
ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించెనో చూడుడి. చూడుడి.
దేవుని చిత్త ప్రకారము పొందినటువంటి దుఃఖము మనకేమేం కలుగజేస్తుందంట? జాగ్రత్త, ప్రతి దోష నివారణ, ప్రతివాదమును, ఆగ్రహమును, భయమును, అభిలాషను, ఆసక్తిని, ప్రతిదండనను మనలో పుట్టిస్తుంది.
జాగ్రత్త, దోష నివారణ, ప్రతివాదము, ఆగ్రహము, భయమును, అభిలాషను, ఆసక్తిని, ప్రతిదండనను పుట్టించు.
కాబట్టి దేవుని దగ్గరకు మనం వచ్చే వాళ్ళము దేవుని ద్వారా పొందేటువంటి దుఃఖం వలన ఇవన్నీ మనకు కలుగుతాయి. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఉత్త సంతోషమే కాదు, ఏం కలగాల? దుఃఖము కూడా కలగాల. వాక్యము ద్వారా హెచ్చరిక పొందాల, వాక్యము ద్వారా కన్నీళ్లు రావాలి. అంటే మనం చేస్తున్న అపరాధములను, మనం చేస్తున్న ప్రతి విధమైనటువంటి అయిష్టమైన పనులను వాక్యము ద్వారా మనకు ఎత్తి చూపబడినప్పుడు ఏం కలగాల? దుఃఖము కూడా రావాల. ఎట్టిదో చూడండి, ఎట్టి ఆసక్తిని ఎట్టి ప్రతిదండను మీలో పుట్టించనో చూడుడి. ఆ కార్యములను గూర్చి సమస్త విషయములోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువుపరచుకొంటిరి.
ఆక సమస్త విషయములలోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువుపరచుకొంటిరి. రుజువుపరచుకొంటిరి.
నిర్దోషులము అని ఎట్లా రుజువు అవుతుంది? వాక్యము ద్వారానే. వాక్యము హెచ్చరిక చేస్తున్నప్పుడు, వాక్యము చెప్పబడుతున్నప్పుడు మన హృదయము ఏమైందో, మనం ఎట్లా ఉన్నామో ఎవరు చెప్తారు? వాక్యమే చెప్తుంది. వాక్యము మనిషిని ఏం చేస్తుందంటే సరి చేస్తుంది. వాక్యము ఔషధం వలె పనిచేస్తుంది. వాక్యము మనిషిని రక్షణ మార్గంలోనికి నడిపిస్తుంది. వాక్యము పరలోక రాజ్యానికి మార్గం అది. అందుకే మనం ఎట్టివారుగా ఉన్నామో, సిద్ధపడి ఉన్నామో లేదో, లేకపోతే మనము దుఃఖపడుతున్నామో లేదో, దేవుని ఎడల ఎంత ఆసక్తిగా ఉన్నామో లేదో అనేది ఎట్లా తెలుస్తుంది? వాక్యము ద్వారానే మనము చూసుకోగలం. అందుకే దేవుని చిత్త ప్రకారము పొందిన దుఃఖము ఆసక్తిని పుట్టిస్తుంది. ఏం పుట్టిస్తుంది? ఆసక్తి. ఆసక్తి అంటే ఏమి? ఆశ. దేవుని కోసమై ఆశ. ఈరోజు మీరందరు ఇక్కడ వచ్చినారంటే ఆశతోనే వచ్చినారు. దేవుని సన్నిధికి పోవాలి, ఈరోజు శుక్రవారం వాక్యం వినాలా అనే ఆసక్తి ఉంటే ఆశ వస్తుంది. ఆశ ఉంటే శ్రద్ధ వస్తుంది. అందుకే ఆసక్తితో దేవుని దగ్గరికి మనం రావాలి. మొదటి కొరింథీ పదహైదవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం చదువుకున్నట్లయితే, ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి.
ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి, ఆసక్తులనై ఉండుడి.
ఎప్పుడు ఏ కోసము?
ప్రభు కార్యాభివృద్ధి
ప్రభు కార్యాభివృద్ధి యందు. నిజంగా మరి ఆనాటి కాలంలో నుండి కూడా చూస్తే యవనస్తుడు చిన్న వయసులో నుండి రవి దేవుని పనిలో బాగా ఆసక్తి. ఇప్పుడు రవి తర్వాత రవి తర్వాత సెకండ్ ప్లేస్లో ఎవరు ఉన్నారంటే నిఖిల్ ఉన్నాడు బాగా. నిఖిల్ కూడా దేవుని పని కోసం బాగా ఆసక్తి, అంటే ప్రార్థనకి రావాలి పోవాలి అనే ఆసక్తి సేవకులు కూడా. మరి నిజంగా దేవుని పని కోసము రవి కూడా ఎంతో ఆసక్తి ఆశ కలిగి ఉన్నారు. మనం కూడా అంటే రవి ఒక్కడైనా మాకు లేదా అని అనుకోవచ్చు, కానీ మీకు కూడా ఉంది, కానీ ఇంకా ఎక్కువగా ఆసక్తి. ఆ ఆసక్తి దేవుని మీద ఎంత ఉంటే అంత ఆశీర్వాదం. వేరే దాని మీద ఆశ ఏమైతుందంటే ఆశ దురాశ దుఃఖానికి చేటు, అది లోకపరంగా. కానీ దేవుని కోసం ఎంత ఆశ ఉంటే ఆ ఆశ నీకేం కలగజేస్తుంది? దుఃఖము కలగజేసినా కూడా ఎంత దుఃఖము కలగజేస్తుందో అంతకు రెట్టింపు అయిన సంతోషాన్ని ఇస్తుంది. ఈ లోక పరంగా దేవుని వెంబడిస్తే దుఃఖము కలగొచ్చు, దేవుని వెంబడిస్తే మనశ్శాంతి లేకపోవచ్చు, దేవుని వెంబడిస్తే అశాంతి రావచ్చు, దేవుని వెంబడిస్తే అవహేళన కలగొచ్చు. ఇవన్నీ కూడా అశాశ్వతమైనవి. కానీ దేవుని కోసము కలిగేటువంటి దుఃఖము, దేవుని కోసమై పడేటువంటి దూషణలు అన్నీ కూడా ఏమైతాయి మనకి ఆశీర్వాదకరంగా మారుతాయి. అందుకే దేవుని కోసం ఎంత ఆశ ఉంటే, ఎంత ఆసక్తి ఉంటే అది మనకి ఇంకా మేలు, ఇంకా దీవెనకరంగా కలుగుతుంది. కాబట్టి నీవు దేవుని కోసము, దేవుని పని కోసము ప్రయాసపడుతున్నప్పుడు ఈ లోకంలో ఎంత దుఃఖం కలిగినా, ఎంత ప్రతిదండన కలిగినా, ఎంత అవహేళన కలిగినా అది నీలో ఆసక్తిని ఇంకా కలగజేయాలి. అది దేవుడు చెప్తున్నటువంటి మాట. అందుకే ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఏం కలిగి ఉండాలా?
ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి, ఆసక్తులనై ఉండుడి.
ఆసక్తి కలిగి ఉండాలి. ఆసక్తితో దేవుని దగ్గరికి మనం రావాలి. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
నేను మీ యొద్దనున్నప్పుడు మాత్రమే గాక
నేను మీ యొద్దనున్నప్పుడు మాత్రమే కాక, చూడండి ఇక్కడ ఏం చెప్తున్నాడు అపోస్తుడైన పౌలు మరి గలతీయులకు రాస్తూ ఏం చెప్తున్నాడంటే, నేను మీ యొద్దనున్నప్పుడు మాత్రమే కాక
ఎల్లప్పుడూ మంచి విషయములో నేను ఎల్లప్పుడూ మంచి విషయంలో ఆసక్తిగా నుండుట యుక్తమే.
ఎప్పుడెప్పుడంట?
ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ. అంటే అప్పటికి మాత్రమే కాకుండా, తాత్కాలికమైనది కాకుండా, ఎల్లప్పుడూ అంటే శాశ్వతముగా ఎల్లప్పుడూ కూడా ఎట్లుండాలా? ఏ విషయంలో?
ఆసక్తిగా ఉండుట మంచి విషయము.
మంచి విషయంలో ఆసక్తి. మంచిది ఏది? ఈ లోకంలో ఏదైనా మంచి ఉంది అంటే మన కళ్ళకు అన్నీ మంచిగా కనపడతాయి. ఏది మంచిది లేదు, అంత మంచిదే. లోకమంతా ఎటు కనపడుతుంది? మంచిగానే కనపడుతుంది. లోకంలో ఉండేదంతా మంచిగానే కనపడుతుంది. డబ్బు మంచిది కాదా? బంగారు మంచిది కాదా? వెండి మంచిది కాదా? అన్నీ మంచిగానే కనపడతాయి. కానీ వీటన్నిటికంటే ఎక్కువగా ఏది మంచిది? దేవుని వెంబడించడము మంచిది. డబ్బు కానీ, బంగారు కానీ, ఇండ్లు కానీ, పొలాలు కానీ ఏవైనా కానీ నిన్ను క్రీస్తు ప్రేమకు దగ్గరగా చేర్చలేవు. చేరుస్తాయా? డబ్బు, బంగారు, వెండి, ఆస్తి, అంతస్తు ఇవేమి కూడా నిన్ను దేవుని దగ్గరకు చేర్చలేవు. నీ మనసు పవిత్రమైనదైతే, నీ మనసు దేవునికి ఇస్తే ఆ మనసు నిన్ను దేవుని చెంతకు చేరుస్తుంది. ఏది మంచిది అంటే తొంభై రెండో కీర్తన ఒకటో వచనం చదివితే, యెహోవాను స్తుతించుట మంచిది.
మంచిది.
మంచి విషయంలో ఆసక్తి అంటే ఇప్పుడు చెప్పండి, దేవుని స్తుతించడమే మంచిది.
మంచిది.
మనమందరము దేవుని స్తుతిస్తూ ఉంటే అదే మంచిది. మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది.
నీ నామమును కీర్తించుట మంచిది. మంచిది.
మీ అందరూ మనమందరం కూడా దేవుని గురించి ఎంత పాడతామో, ఎంత ప్రార్థన చేస్తామో, ఎంత దగ్గరుంటామో అదే మంచిది. ఎవరైతే మంచి చేస్తున్నారో అప్పుడు ఈ లోకంలో ఏమవుతారు? మంచి చేసేవాళ్ళు చెడుగా కనపడతాడు, ప్రార్థన చేసేవాడు అసహ్యునిగా కనపడతాడు ఈ లోకంలో. మనుషులకు అసహ్యమైనది అయినా కూడా దేవుని దృష్టిలో ఏది? దేవుని ప్రార్థించడమే మంచిది. మహోన్నతుడా యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది.
మహోన్నతుడా, నీ నామమును కీర్తించుట మంచిది. మంచిది.
అందుకే ఎల్లప్పుడూ మంచి విషయములో మంచిది ఏది?
మంచి విషయములో ఆసక్తిగా నుండుట యుక్తమే.
దేవుని స్తుతించడము మంచిది, దేవుని ప్రార్థించడము మంచిది, దేవుని వెదకడము మంచిది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము మంచిది.
మంచిది. మంచిది. మంచిది.
దీని విషయంలో ఎల్లప్పుడూ కూడా మనము ఆసక్తి కలిగి ఉండాల.
ఆసక్తిగా యుక్తమే.
మనం దీని విషయంలో ఎప్పుడు వెనకంటామో మిగతా విషయంలో ముందుంటాం. మిగతా విషయంలో ఎంత ముందున్నా కూడా వెనుకనే.
కానీ ఈ వీటిలో ముందుంటే అది మనకి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది. మనకు మంచి జరుగుతుంది, మన పిల్లల పిల్లలకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మనలను మన పిల్లలు వెంబడిస్తారు, మన పిల్లలని వాళ్ళ పిల్లలు వెంబడిస్తారు. కాబట్టి మనం మంచి వెంబడించే దారిలో ఉంటే మనల్ని చూసి మన పిల్లల పిల్లలు కూడా మంచిని వెంబడిస్తారు. అందుకే మంచి విషయంలో ఎల్లప్పుడూ కూడా ఆసక్తి కలిగి ఉండాలి. మొదటి తిమోతి సారీ తీతు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచన కలగజేసినాడు.
విమోచించి సత్ దుర్నీతి విమోచి
దేంట్లో నుండి? దుర్నీతిలో నుండి విమోచన. మనకు విమోచన ఎప్పుడు కలిగింది? యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం కడగబడినప్పుడు మనకి విమోచన.
రక్తము విమోచి
యేసు ప్రభు శిలువలో రక్తము చిందించడము ద్వారా మనకేం కలిగింది? విమోచన. అందుకే ఇక్కడ ఏం చెప్పబడుతుంది?
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి సమస్తమైన దుర్నీతి దుర్నీతి నుండి మనలను విమోచించి విమోచించి
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను ఏం చేసినాడు? విమోచన క్రయధనముగా మనల్ని చేసినాడు. అంటే మనలను ఆయన కొన్నాడు రక్తం ఇచ్చి. సమస్తమైన దుర్నీతి నుండి మనలను శుభ్రపరిచినాడు, విమోచించి ఉన్నాడు.
విమోచించి
మన పాపాలు కడిగివేయబడాలంటే ఈ లోకంలో ఏది కూడా మన పాపాలను తీసివేయలేదు. ఏ సబ్బు నీ పాపమును కడిగివేయలేదు. యేసు రక్తము ప్రతి పాపమును కడిగివేస్తుంది. అందుకే ప్రతి విధమైన దుర్నీతి నుండి, సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి
మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను
సత్క్రియలయందు ఆసక్తి కలిగిన ప్రజలను
తన కోసరము పవిత్రపరచుకొని పవిత్రపరచు
తన కోసం ఆయన ఏం చేసినాడు? పవిత్రపరచుకున్నాడు. ఎవరిని?
ఆసక్తి
సత్క్రియలయందు ఆసక్తి, మంచి విషయంలో ఆసక్తి గల వారిని తన కోసం ఆయన ఏం చేసినాడు?
పవిత్రపరచుకొని
పవిత్రపరిచినాడు. ఇంకా వారిని మెరుగుపరిచినాడు. బంగారు ఎప్పుడు మెరుగుపరుస్తుంది?
కాల్చి
కొలిమిలో కాల్చబడినప్పుడు. మనం కూడా ఇంకా పవిత్రులమవుతున్నాం. ఎప్పుడు? ఆయన మనలను ఏం చేసినాడు? పవిత్రపరచి తన సొత్తుగా చేసుకొనుటకు
తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను అర్పించుకొనెను.
తను తాను మన కొరకు అర్పించుకొనెను. అంటే ఆయన కూడా మన మీద ఏమున్నాడు? ఆసక్తి కలిగి ఉన్నాడు. ఏ ఒక్కరు కూడా తప్పిపోకూడదని, ఏ ఒక్కరు కూడా నరకములో పడవేయబడకూడదని ఆయన మన ఎడల ఆసక్తి కలిగి ఉండి అందరి కోసం ఆయన చేతులు చాపుతున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి, ఎందుకంటే నా దగ్గర మంచి ఉంది.
సమస్త జనులారా, నా యొద్దకు రండి.
నా దగ్గర మేలు ఉన్నాయి, నా దగ్గర విశ్రాంతి ఉంది, నా దగ్గర సమాధానం ఉంది. కాబట్టి మీరు సమాధానం లేని వారైతే, శాంతి లేని వారైతే, నెమ్మది లేని వారైతే మీరు నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతి అనుగ్రహిస్తా. అందుకే మనము ఎల్లప్పుడూ కూడా సత్క్రియల యందు ఏం కలిగి ఉండాలా?
ఆసక్తి కలిగి
ఆసక్తి కలిగిన వారుగా మనం ఉండాలి. అపోస్తుల కార్యము పదిహేడవ అధ్యాయం ఒకటో వచనం.
వారు అంపిఫోలి అపోలోనియా అంపిఫోలి అపోలోనియా పట్టణముల మీదుగా వెళ్ళి తెసలోనికకు వచ్చిరి.
వారు ఆ, ఉమ్, తెసలోనికకు వచ్చిరి.
అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి ఉండెను గనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి
ఆ, సమాజపు వారి యొద్దకు వెళ్ళి ఆ,
క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట ఆవశ్యకమని మృతులలో నుండి అవశ్య నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తై ఉన్నాడనియు
క్రీస్తు మృతులలో నుండి లేచుట అవశ్యమని, యేసే క్రీస్తై ఉన్నాడనియు లేఖనములో నుండి
లేఖనములో నుండి దృష్టాంతములనెత్తి విప్పి చు- చెప్పుచు వారితో మూడు విశ్రాంతి దినములు తర్కించుచుండెను.
ఆ, ఆ,
వారిలో కొందరును భక్తి పరులగు గ్రీసు దేశస్థులలో చాలా మందియు ఘనత గల స్త్రీలలో అనేకులను అనేకులను ఒప్పుకొని పౌలుతోనూ సీలతోనూ కలుసుకొనిరి
చాలామంది ఘనత గల స్త్రీలలో కొందరు అనేకులను ఒప్పుకొని పౌలుతోనూ శీలతోనూ ఏం చేసినారు?
కలిసికొనిరి.
కలుసుకొనిరి.
అయితే
కలుసుకున్నారు, ఆసక్తి చూపినారు, దేవుని వాక్యం వాళ్ళు విన్నారు. పదకొండవ వచనం.
వీరు తెసలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక
వీరు తెసలోనికలో ఉన్న వారి కంటే ఏమైనారు?
ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి
ఘనులై ఉండిరి కనుక. ఎట్లా ఎవరు అంగీకరిస్తారు వాక్యాన్ని?
ఆసక్తి గలవారు
ఆసక్తి చూపించిన వారికే వాక్యము రుచి తెలుస్తుంది. చెప్పేటప్పుడు ఎట్లుండాలి? మనము ఆసక్తితో వినాలి, ఆశతో గ్రహించాల. వారు కూడా ఆసక్తితో వాక్యమును అంగీకరించిరి.
వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని
ఆ, అలాగ ఉన్నవో లేదో అని ప్రతిదినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి.
ప్రతిదినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి.
బాగా జాగ్రత్తగా ఆసక్తితో విని లేఖనాలు ఏం చేసినారు వాళ్ళు?
పరిశోధించు
పరిశోధన చేస్తున్నారు. నిజంగా వాళ్ళు చెప్పేవి కరెక్టేనా అని. నిజంగా మనం కూడా ఆసక్తితో వాక్యమును ఏం చేయాలా? ప్రతిదినము పరిశోధన చేయాలా. వాక్యం ఏం చెప్పబడుతుంది, వాక్యము ద్వారా ఏం కలుగుతుంది అని మనము ఆసక్తి కలిగి ఉండాలి. మన ఇంటి పనుల మీద మనం ఎంత ఆసక్తి కలిగి ఉంటామో దేవుని పని మీద, దేవుని వాక్యము మీద మనం ఏం కలిగి ఉండాలా?
ఆసక్తి కలిగి
ఆసక్తి కలిగి ఉండాలి. ప్రతి దినములు వారు లేఖనమును ఏం చేసేవారు?
పరిశోధి
పరిశోధన చేస్తున్నారు. నీవు కూడా ప్రతిరోజు వాక్యమును ఏం చేయాలా?
ఇంటి దగ్గర చదవాల, దాన్ని శోధించాల, దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు.
ధన్యుడు.
కాబట్టి మనం ధన్యులము కావాలంటే ప్రతిరోజు కూడా మనము ధ్యానించాలా, ప్రతిరోజు కూడా దానిని అంగీకరించాలా.
పరిశో పరిశోధి
ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనం.
అనే ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము వల్ల నీతి విషయము అనింద్యుడనై ఉంటిని.
ఆ. ఎవరు? మళ్ళీ ఒకసారి చదువు. ఫిలిప్పీ మూడు ఆరు. ఆ.
ఆసక్తి విషయము ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై
ఏది? ఆసక్తి విషయములో సౌలు దేంట్లో ఆసక్తి ఉన్నాడు?
సంఘమును హింసి
సౌలు ఆయన ఆసక్తి ఏమంటే సంఘము అభివృద్ధి కాకూడదు. సంఘము ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడుకుంటారో అక్కడ పోయి ఏం చేసేవాడు? ఆ కూడుకున్న ప్రజలను హింసించి చంపేవాడు. ఎవరు? సౌలు. ఆయన ఆసక్తి అంతా ఏమి అప్పుడు?
సంఘమును హింసించాలి.
సంఘాన్ని చెడగొట్టాల, సంఘము అభివృద్ధి కాకూడదు. అంత ఆసక్తి, చెడు ఆసక్తి గలవాడు మరలా ఏమన్నాడు? సంఘము కోసము ప్రాణమిచ్చేంతగా ఆసక్తిని కలిగి ఉన్నాడు. మనం కూడా దుర్మార్గులై ఉండొచ్చు, మొదట దుర్మార్గము మీద ఆసక్తులై ఉండొచ్చు, కానీ వాక్యం విన్న తర్వాత ఏం కావాలా? దేవుని ప్రేమించుటలో ఆసక్తి కలిగి ఉండాల. మొదట చెడువారమైన దుర్మార్గులమైన మనము వాక్యము ద్వారా క్రీస్తు యేసుని అంగీకరించిన తర్వాత మనం ఏం కావాలా? క్రీస్తు కోసం మనము పోరాడాలి. అపోస్తుడైన పౌలు కూడా క్రీస్తుని అంగీకరించిన వారిని హింసించుటలో ఆసక్తి కలిగిన అతని ఏమైనాడు? మరలా క్రీస్తు కొరకు ప్రాణాలు అర్పించాడు. ప్రాణాలు అర్పించునంతగా పోరాడినాడు. అంటే తనలో ఏం కలిగింది?
ఆసక్తి.
మారు మనసు కలిగింది. ఆసక్తితో విన్నాడు. దేవుని యొక్క మాట అతనిని దర్శించింది. అతను ఏం చేసింది? అతని కండ్లను తెరిపించింది. మూసుకుపోయిన కండ్లు తెరవబడినాయి. మనం కూడా ఆసక్తితో దేవుని మాట వింటే ఏదో ఒకరోజు మూసుకుపోయిన మన కళ్ళు కూడా ఏమవుతాయి? తెరవబడతాయి. తెరవబడిన తర్వాత మనం ఏం కావాలా?
మారు మనసు.
ఇప్పుడు అద్దాలు పెట్టుకున్నారు అందరు చాలామంది. ఎందుకు పెట్టుకున్నారు? కనబడిన వారి కళ్ళు ఇంకా బాగా తెరవబడతాయి. ఆడ చూపిస్తారు కదా, ఇవన్నీ ఇవన్నీ అని. దూరం నుంచి నాకు కనబడతలేవు అంటే మళ్ళీ అద్దం వేస్తారు. అద్దం వేసి ఇప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా, తీస్తే బాగుందా, పెడితే బాగుందా, తిప్పితే బాగుందా, నిలబెడితే బాగుందా అంటే నిలబడితే బాగుంది అంటారు. అంటే కళ్ళు ఏమైనా బాగా తెరవబడతాయి. మన కళ్ళు కూడా వాక్య భాగం ద్వారా ఏం కావాలా? తెరవబడాలి. అపోస్తుడైన పౌలు యొక్క కళ్ళు ఏమైనాయి? తెరవబడినాయి. తెరవబడిన తర్వాత ఆసక్తితో, ఇంకా ఆసక్తితో దేవుని పనిలో ముందుకు పోయినాడు. దేవుని పని చెడగొట్టులలో ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడో దేవుని పని నిలబెట్టుటలో కూడా అంతకంటే ఎక్కువగా ఆసక్తి కలిగి ఉన్నాడు. దేవుని పని చెడగొట్టుటలో ప్రాణాలు తీసిన సౌలుగా ఉన్నప్పుడు ప్రాణాలు తీసిన ఆయన పౌలుగా మారినప్పుడు తన ప్రాణాలు అర్పించేంతగా దేవుని ప్రేమించినాడు.
నా మట్టుకు నా మట్టుకు
అంత ఆసక్తి కలిగి ఉన్నాడు. మనం కూడా అంత ఆసక్తి కలిగి ఉండాలి. కానీ మనం ఎట్లా ఉన్నామో ఒక మాట చూసుకుందాం, ముగించుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
అతని అతని యోగ్యత మీరెరుగుదురు.
ఆ,
తండ్రికి కుమారుడు ఎలాగో సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను.
ఇరవై ఒకటి అమ్మా.
అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని తమ సొంత కార్యం తమ సొంత కార్యములనే చూచుకొని యేసుక్రీస్తు కార్యములను చూడరు
ఆ, అందరును అందరును ఏ కార్యములు? తమ సొంత కార్యములే చూసుకొనుచున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు.
చూడరు.
అంటే దేని మీద ఆసక్తి ఉంది?
సొంత కార్యముల
సొంత కార్యాలే. కానీ దేవుని కార్యం విషయంలో మనకేముండాలా? ఆసక్తి కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. మీరందరూ చాలా మంచి వాళ్ళు, చాలా ఆసక్తి కలిగి వచ్చినారు. ఇంకా మనలో ఏం రావాలా? ఆసక్తి రావాలి. రాని వాళ్ళకు మనం ఏం చేయాలా? చెప్పాలా. ఇక్కడ కూర్చొని బయట మనం మాట్లాడుకుంటూ ఉండే బదులు నువ్వు నేను ఇద్దరం పోయి సిలోయమను కోనేరులో పడదామని పిలుచుకొని రావాలా. వాడు ఎన్ని సంవత్సరాలు ఆడున్నాడు?
ముప్పై
ఆ? గట్టిగా చెప్పాలా? యాభై సంవత్సరాలు కదా.
థర్టీ ఇయర్స్.
వాడు పుట్టినప్పటి నుంచి వాని వయసు ఎంత ఉందో తెలియదు, కానీ వాడు నీళ్లు కదిలించబడినప్పుడు పోయి నీళ్ళల్లో పడడానికి శక్తి లేదు. పాపం ఎవరు తీసుకుపోలే, నీళ్లు దగ్గరుండే మనిషి కూడా ఆనే ఉన్నాడు. కానీ దేవుడు ఆయన మీద కనికరపడినాడు. ఎవరు తీసుకుపోయి పాడేయలే, కానీ ఆయన మాట చొప్పున ఆయనకేం కలిగింది?
స్వస్థత
స్వస్థత కలిగింది. కాబట్టి మనకి అన్నీ ఉన్నాయి, కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి. సిలోయమను కోనేరు కూడా దగ్గరనే ఉంది. నీళ్లు కదిలినప్పుడు మనం ఏం చేయాలో? వచ్చి ఏడబడాలా?
ఇంకా
నీళ్ళలో దుంకాల. మన పిల్లలు బాప్తిసం అయినప్పుడు బాగా దుంకుతారు, నీళ్ళలో బాగా ఆడతారు. కానీ ప్రార్థనకి ఆసక్తి ఉండదు. ఈ మధ్యలో పిల్లలు కూడా ఎన్నికైపోయినారు. పాటలన్నీ ఐదారు పాటలు పాడినాక వస్తున్నారు బైబిల్ పట్టుకొని. పిల్లలు పెద్దగా అవుతున్నప్పుడు మారిపోతారు. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఉండే శ్రద్ధ పెద్దగా అయినప్పుడు రాదు. ఆసక్తి ఎప్పటి వరకు ఉండాలంట?
మరణం
ఆ? పెళ్ళైనప్పుడు ఇంకా ఆసక్తి రావాల, భర్తను కూడా తొలక రావాల, అదే ఆసక్తి. పెళ్ళైనాక ఈమెనే బంద్ అవుతుంది ముందర, ఇంకా ఇంకా ఆయన ఏడొస్తాడు? వస్తాడా? పెళ్ళైనాక ఈమెనే బంద్ అయితే ఆయన రాడు, ఆయన బంద్ అయితే ఈమె రాదు. కాబట్టి ఎల్లప్పుడూ ప్రభు కార్యాభివృద్ధి యందు ఏం కలిగి ఉండాలా?
ఆసక్తి కలిగి
ఆసక్తి కలిగి ఉండాలి. కానీ ఇక్కడ ఏముందంటే వారు ఎల్లప్పుడూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యములను వారు చూడరు.
యేసుక్రీస్తు కార్యములను చూడరు చూడరు.
అట కాకుండా దేవుని కార్యం విషయంలో ఎల్లప్పుడూ ఆసక్తి కలిగి మనం ముందుకు వెళితే దేవుడు మనల్ని ఇంకా మన కుటుంబాలను ప్రేమిస్తాడని, ఆశీర్వదిస్తాడని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నా. అందరికీ ప్రభు పేరట వందనాలు. సార్ ప్రార్థన చేసి ముగిస్తారు.